Hi friends, good morning. నేను మీ కృష్ణ, మీరు చూస్తున్నారు KRISHDIGITALS YouTube channel. Friends, ఈరోజు మనం IT admissions అయితే స్టార్ట్ కావడం అయితే జరిగింది. సో ఆ అడ్మిషన్స్కి ఏమేమి డాక్యుమెంట్స్ కావాలి, ఎలా అప్లై చేసుకోవాలి, లాస్ట్ డేట్ ఏంటి, ఇవన్నీ కూడా ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ఈ వీడియోను చివరకు మిస్ అవ్వకుండా చూడండి ఫ్రెండ్స్.
మన ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేసి నోటిఫికేషన్ రూపంలో ఎప్పటి కొత్త విద్యా ఉద్యోగ సమాచారం, అదేవిధంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల పథకాల గురించి లేటెస్ట్ అప్డేట్స్ అయితే మీ మొబైల్లోనే పొందండి. 10th are 8th pass అయిన వాళ్ళు కూడా అప్లై అయితే చేసుకోవచ్చు. దీని యొక్క మినిమం ఏజ్ అనేది కేవలం 14 సంవత్సరాలు మాత్రమే. 14 సంవత్సరాలు పూర్తయిన వాళ్ళు ఎవరైనా కూడా ఐటీఐకి అయితే అప్లై అయితే చేసుకోవచ్చు. దీనికి కావాల్సిన సర్టిఫికేట్స్ ఆధార్ కార్డు, అదేవిధంగా 10th ఉంటే 10th memo, లేకుంటే 8th ఉంటే 8th memo, అదేవిధంగా బోనోఫైడ్ క్యాస్ట్ సర్టిఫికేట్, ఒక ఫోటో, సిగ్నేచర్ అయితే కావాల్సి ఉంటుంది.
అయితే ఇక్కడ మీరు అప్లై చేసుకున్నప్పుడు ఏ మొబైల్ నెంబర్, మెయిల్ ఐడి అయితే ఇచ్చారో అది మీకు అడ్మిషన్ అయ్యేంత వరకు కూడా ఆ నెంబర్ అనేది చేంజ్ చేయకూడదు. ఎందుకంటే ఏమైనా అప్డేట్స్ ఉంటే ఆ నెంబర్కే వస్తాయి కనుక వీలైనంత వరకు ఫస్ట్ ఫేజ్లోనే అప్లై చేసుకోండి. ఎందుకంటే ఫస్ట్ ఫేజ్లో అప్లై చేసుకుంటేనే మీకు నచ్చిన కాలేజీలో మీకు నచ్చిన కోర్స్ వచ్చే ఛాన్స్ అయితే ఉంటుంది. ఎందుకంటే ఫస్ట్ ఫేజ్లోనే చాలా వరకు ఆప్షన్స్ అనేది ఫిల్ అయిపోతూ ఉంటాయి. లాస్ట్ ఇయర్ 6, 7 ఫేజ్ వరకు కూడా పెట్టారు, కానీ గవర్నమెంట్ సీట్లు అయితే ముందే ఫిల్ అయిపోతాయి. సో మీకు గవర్నమెంట్లో సీట్ రావాలనుకుంటే, ఫ్రీ సీట్ రావాలనుకుంటే ముందుగానే అప్లై అయితే చేసుకోండి. సో ఇక్కడ రిజర్వేషన్ల ప్రకారం కొన్ని ఐటీఐ కాలేజీలు కూడా ఉంటాయి. సో మీరు మైనార్టీ కానీ లేకుంటే ఎస్టీ వాళ్ళైతే కింది 4 ఐటీఐ కాలేజీలలో 90% అయితే వాళ్ళకే రిజర్వేషన్ అనేది ఉంటుంది. దీంట్లో అప్లై చేసుకుంటే ఎస్టీ వాళ్ళకు ఈజీగా గవర్నమెంట్లో ఐటీఐలో అయితే సీటు వస్తుంది. ఇక్కడ గవర్నమెంట్ ఐటీఐ బోధన్లో మైనార్టీ వాళ్ళకైతే ఉంటుంది. ఇక్కడ కింద కనిపిస్తున్న 4 ఐటీఐలో ముస్లిం మైనార్టీకి సంబంధించినవి మహబూబ్ నగర్, అదేవిధంగా 3 హైదరాబాద్లో ఉన్నాయి. దాని కింద కూడా క్రిస్టియన్ మైనార్టీ ఉన్నాయి. సో క్రిస్టియన్ మైనార్టీ కూడా హైదరాబాద్, వరంగల్లో అయితే ఉన్నాయి. సో ఈ మైనార్టీ దాంట్లో అప్లై చేసుకుంటే వాళ్ళకి 100% సీట్ రిజర్వేషన్ కోటా ఉంటుంది కాబట్టి దాంట్లో ఈజీగా వచ్చే ఛాన్స్ అయితే ఉంటుంది. ఇది అప్లికేషన్ ఫీ అయితే 100 రూపీస్ అయితే ఉంటుంది. ఆన్లైన్లో అప్లై చేసినాక సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయిపోయినాక మనకు సీట్ అలాట్మెంట్ అయితే అవుతుంది. సీట్ అలాట్ అయినాక కాలేజీకి వెళ్ళి మన డాక్యుమెంట్స్ సబ్మిట్ చేసి జాయిన్ కావడం అయితే ఉంటుంది. ఒకవేళ ప్రైవేట్ కాలేజీలు అయితే ఈ విధంగా కింద ఫీజులు అయితే ఉంటాయి. ఇంజనీరింగ్ అయితే 16,500, అదేవిధంగా రూరల్ ఏరియాస్ అయితే 15,000 ఉంటుంది. నాన్ ఇంజనీరింగ్ ట్రేడ్కి అయితే 13,200, అదేవిధంగా రూరల్ అయితే 12,000 అయితే ఉంటుంది ఫీజు. ఇది అప్లై చేసుకోవడానికి జూన్ 21 అయితే లాస్ట్ డేట్ అయితే ఉంది. దాని తర్వాత మనకు
సీట్ అలాట్మెంట్ అయిన వాళ్ళకి అలాట్మెంట్ తీసుకొని సెకండ్ ఫేజ్ అయితే రిలీజ్ చేస్తారు. సో ఇది ఆన్లైన్లో ఎలా అప్లై చేసుకోవాలనేది తెలుసుకోవాలనుకుంటే కింద ఆన్లైన్ అని కామెంట్ చేయండి. నేను ఆన్లైన్లో ఏ విధంగా అప్లై చేసుకోవాలో స్టెప్ బై స్టెప్ ప్రాసెస్ అయితే చెప్తాను. Thank you for watching this video friends. Please like, share, subscribe.